చిత్తూరు జిల్లా పులిచెర్ల మండల పరిసర ప్రాంతాల్లోని పంటలపై ఏనుగుల గుంపు తమ దాడుల వేటను ప్రతి ఒక్కరోజు కొనసాగిస్తూనే ఉంది. దీంతో స్థానిక రైతులకు దిక్కుతోచని పరిస్థితి దాపరించింది. పులిచెర్ల మండలం కల్లూరు పరిసర ప్రాంతాల్లో ఉన్న గోగులమ్మ వంక వద్ద తిష్టవేసిన పదహైదు ఏనుగుల గుంపు రాత్రి వేళ కల్లూరు గంటావారిపల్లికి వెళ్లే మార్గాన్ని దాటుకుని కల్లూరు సమీపానికి చేరుకున్నాయి. అనంతరం అవి కల్లూరు చెందిన రైతులు ఖాదర్ బాషా, మహబూబ్ బాషాకు చెందిన మామిడి చెట్లను, గేటును, రాతి కూసాలను ధ్వంసం చేశాయి. అక్కడి నుంచి తలారివారిపల్లి వద్ద చేరుకున్న ఏనుగుల గుంపు రైతులైన లక్ష్మీనారాయణ, శేషాద్రి, దేవేంద్ర, మల్లికార్జునకు చెందిన మామిడి చెట్లను విరిచేసి పసిగ్రాసాన్ని తొక్కి తిని చిందరవందర చేసినట్లు వారు ఆందోళన చెందుతున్నారు. అనంతరం అవి గంటావారిపల్లి రోడ్డుకు చేరుకున్నాయి. అక్కడ సంచరిస్తూ రోడ్డుకు ఇరువైపులా ఉన్న కలబందలను తింటూ పశ్చిమ విభాగం అడవిలోని పెద్ద వంక వద్ద వెళ్లి తిష్ట వేసినట్లు అటవీ శాఖ అధికారులు పేర్కొంటున్నారు. పులిచెర్ల మండలంలోని రైతులకు రాత్రైతే కంటి మీద కునుకు లేకుండా పోతుంది. ఏ క్షణాల్లో తమ పంటలపై ఏనుగుల గుంపు పడి పంటలను తిని తొక్కి ధ్వంసం చేస్తాయో అన్న ఆందోళన వారిలో నెలకొని ఉంది. వీటిని దూర ప్రాంతాలకు తరమేస్తే తప్ప తమకి ఈ సమస్య తీరలేదని వారు తీవ్రంగా వాపోతున్నారు. సంబంధిత శాఖ అధికారులు ఈ ఏనుగుల గుంపును ఇప్పటికైనా పూర్తిగా వాటిపై దృష్టి సారించి సుదూర ప్రాంతాలకు తరమేయాలని పులిచెర్ల మండలంలోని రైతులు అటవీ శాఖ అధికారులకు కోరుకుంటున్నారు.